తిరుమల శ్రీవారిని నటుడు సాయి కుమార్ కుటుంబం దర్శించుకుంది ఆదివారం విఐపి ప్రారంభ విరామ దర్శన సమయంలో కుమారుడు ఆది కుటుంబ సభ్యులతో కలిసి ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు టిటిడి అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో సాయి కుమార్ కుటుంబానికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు సినీ ఇండస్ట్రీలో తన ప్రస్థానం ఈ ఏడాదితో యాభై ఏళ్లకు చేరుకుందని సాయి కుమార్ తెలిపారు వినాయక మహోత్సవాలు జరుగుతున్నాయి వినాయక చవితి శుభాకాంక్షలు అలాగే స్వామివారి దర్శనం కోసం వచ్చాం ఎందుకంటే ఏదున్నా తల్లి తండ్రి గురువు దైవం అంటాం ఆ స్వామి వెంకటేశ్వరుని అనుగ్రహంతో నాది ఈ సంవత్సరం యాభై ఏళ్ల సినీ ప్రస్థానం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జనవరి ఎలెవెన్త్ నా మొదటి సినిమా రిలీజ్ అయింది దేవుడు చేసిన పెళ్ళి అని సో బాలనటుడిగా అందులో యాక్ట్ చేశాను మళ్ళీ ఈ సంవత్సరం ఈ సంక్రాంతికి అప్పుడు సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా వంద రోజులు ఆడింది శోభన్ బాబు గారు శారద గారు అట్లూరు పూర్ణచందరావు గారు ప్రొడ్యూసరు తాతరాయని రామారావు గారు డైరెక్టర్ అలాగే ఇప్పుడు మొన్న సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ బాబుతో అనిల్ రావు పూడి కాంబినేషన్లో దిల్ రాజు గారు ప్రొడ్యూసర్గా మళ్ళీ ఒక సూపర్ హిట్ సినిమా ఈ యాభై సంవత్సరం నా నటుడిగా నా ప్రస్థానంలో ఈ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాం తర్వాత కోర్టు అది మంచి హిట్ అయింది ఇప్పుడు ఈ మధ్య వెబ్ సిరీస్ మై సభ కూడా మంచి హిట్ అయింది ఇంకా చాలా సినిమాలు రెడీ అవుతున్నాయి వెబ్ సిరీస్ కానీ నా అదృష్టం తెలుగుతో పాటు నన్ను హీరో చేసిన కన్నడ ఇండస్ట్రీలో కూడా పోలీస్ స్టోరీతో ఆల్వేస్ నేను ఎప్పుడు చెప్తుంటాను కర్ణాటక మీరు రుణపడి ఉంటామని సో కర్ణాటక పోలీస్ స్టోరీ తర్వాత నాకు కానీ మా తమ్ముడు రవిశంకర్కి కానీ అయ్యప్పకి కానీ సో మా అందరికీ కర్ణాటక ఎంతో ఆదరించింది అభిమానించింది ఆశీర్వదించింది సో కర్ణాటక ప్రజలకి కృతజ్ఞతలు చెప్తూ రెండు మంచి సినిమాలు రెడీ అవుతున్నాయి కర్ణాటకలో కూడా అలాగే తమిళ్లో కూడా డీజల్ అని దీపావళికి రిలీజ్ అవుతుంది హరీష్ కళ్యాణ్ హీరో అది చాలా మంచి సినిమా సో అటు తెలుగులో చాలా మంచి సినిమాలు రెడీ అవుతున్నాయి వీటన్నిటితో పాటు ప్రేమ కావాలి అంటూ మీ ముందుకు వచ్చిన మా అదిని మీరు ఆదరించారు అభిమానించారు ఆశీర్వదించారు ఎప్పుడు నేను లోపలికి వెళ్తున్నప్పుడు ఆ జై విజయల్ని చూసినప్పుడు ఆది ఫస్ట్ సినిమా డైరెక్ట్ చేసింది విజయభాస్కర్ గారు రెండో సినిమా చేసింది జై గారు సో రెండు సూపర్ హిట్లు అయ్యాయి ప్రేమ కావాలి కానీ లవ్లీ కానీ అలాగే ఆది కూడా తొందరలోనే ట్వంటీ ఫైవ్ ఫిలిమ్స్ కంప్లీట్ చేయబోతున్నాడు మీ స్వామి గారి అనుగ్రహంతో కళామతలి ఆశీర్వాదంతో మీ అందరి ప్రేమాభిమానాలతో ఇప్పుడు వాడిది కూడా చాలా మంచి సినిమా అది మళ్ళీ ఎప్పుడు పెద్ద హిట్టు పెద్ద హిట్టు అంటూ అందరూ అడుగుతూ ఉంటారు ఎందుకంటే మంచి ఆర్టిస్టు మంచి డాన్సరు బాగా చేస్తాడు ఒక మంచి హిట్టు పడాలని సో చేస్తున్నాడు ఎందుకంటే మన చేతుల్లో లేదు జయాపజయాలు మనం మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా నా యాభై ఏళ్ళ సినీ ప్రస్థానం అలాగే జరిగింది ఎన్నో సక్సెస్లు ఉన్నాయి ఎన్నో ఉడుకుదుడుకులు ఉంటాయి నటుడు అన్న తర్వాత అన్నిటినీ మనం అధిగమించి నటించాలి అంటే ప్రతిరోజు కొత్తగా ఫీల్ అవ్వాలి ఏదో కొత్తది చేస్తే మీరు తప్పకుండా ఆశీర్వదిస్తారనే నమ్మకం మా అందరికీ ఉంది సో అలాగే ఆది కూడా ఇప్పుడు శంబాల చాలా బాగా వస్తుంది సో శంభాల గురించి వాడే చెప్తాడు సో శంభాల అలాగే ఇంకో రెండు మూడు మంది సినిమాలు చేస్తున్నాడు సో మీ అందరి ఆదరాభిమానాలు మా నాన్నగారితో మొదలు